హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం పచ్చడితో వచ్చేసానండి. అదేంటంటే పచ్చిగా అన్నీ వేసుకొని చక్కగా రోట్లో దంచుకున్న పచ్చడి అనమాట. చాలామందికి ఇష్టంగా ఉంటుంది. ఒక్కసారి నేను చూపించిన విధంగా ట్రై చేయండి. ఇది చాలామందికి తెలిసే ఉండొచ్చు. మీరు నచ్చిన వాళ్ళు ట్రై చేయండి, తెలిసిన వాళ్ళు లైక్ చేయండి. నా వీడియోని చూసి మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేయండి. ఇదిగోండి, పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవి ఒక పావు కేజీ అంత ఉంటాయి. టొమాటోస్ మాత్రం 5, దోసకాయ ఒకటి చిన్నది. ఇంకా దోసకాయ పుల్లగానే ఉంటుంది కాబట్టి ముందుగా అయితే పచ్చిమిర్చి అన్నీ వాష్ చేసి నీట్గా కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి మాత్రం డైరెక్ట్గానే వేసుకుంటున్నాను. మీరు స్పైస్ తక్కువ తినే వాళ్ళు ఉంటే తగ్గించుకోండి పచ్చిమిర్చి. నాకైతే సరిపోయింది స్పైస్. మీకు చూపిస్తాను, దాంట్లో వేసే ఇంగ్రీడియంట్స్ని బట్టి స్పైస్ తగ్గిద్ది అనమాట. ఇంకా ఉప్పు వేసుకొని తగినంత, అంటే 1 స్పూన్ అంత ఉప్పు వేసుకొని బాగా నలిగేంత వరకు దంచుకుందాము. పచ్చివే వేసుకుంటున్నాను, అన్నీ చూపిస్తున్నాను కదా. చింతపండు పెద్ద నిమ్మకాయ సైజ్ అంత వేసుకోండి. వేసుకొని చక్కగా నలిగేంత వరకు దంచేసుకుందాము. మన పచ్చిమిర్చిలో ఉన్న వాటర్తోనే చింతపండు కూడా నలిగిపోతుంది. బాగా నలిగేంత వరకు దంచేసుకోండి. అది కూడా నలిగిన తర్వాత దోసకాయ ముక్కలు వేసుకొని కొద్ది కొద్దిగా, పెద్ద రోల్ అయితే ఒకేసారి వేసుకోవచ్చు, నాది చిన్న రోల్ కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకొని అవి కాస్త నలిగేంత వరకు దంచుకుంటున్నాను. అవి కూడా నలిగిన తర్వాత టొమాటోస్ వేసుకొని చక్కగా దంచేసుకుంటున్నాను. ఇవి కూడా నలిగేంత వరకు దంచేసుకొని పచ్చడిని మొత్తంగా లాస్ట్లో రుబ్బేసుకుందాము. ఈ పచ్చడిని తాలింపు కూడా వేసుకోవాలి, ఎందుకంటే మనం అన్ని పచ్చడి పచ్చిగానే వేసుకున్నాం కాబట్టి తాలింపు పచ్చిగా తిన్నా చాలా బాగుంటుంది. కాకపోతే తాలింపు వేసుకుంటే ఇంకాస్త టేస్ట్ యాడ్ అవుతుందన్నమాట. పచ్చిగా తినేవాళ్ళు కూడా ఉంటారు. ఒక్క ఉల్లిపాయ పెద్దది తీసుకొని లాస్ట్లో ఇవన్నీ నలిగిన తర్వాత పచ్చడి పక్కకు తీసేసుకొని ఉల్లిపాయ నలిగిన తర్వాత ఇవి పచ్చడి కూడా వేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా చక్కగా రుబ్బేసుకుంటే మన పచ్చడి అనేది రెడీ అయిపోతుందన్నమాట. నేనైతే తాలింపు వేసుకున్నాను. మీకు తాలింపు వేసుకోకపోయినా నెయ్యి వేసుకొని ఇలా కూడా తినచ్చు, బాగుంటుంది. మీ టేస్ట్ని బట్టి ఎలా వీలైతే అలా చేసుకొని తినండి. నా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఇంకా స్టవ్ దగ్గరికి వెళ్ళిపోయి ప్యాన్ పెట్టేసుకొని తాలింపు ప్రాసెస్ అందరికీ తెలిసిందే కదా. ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని 3 స్పూన్స్ అంత వేసుకున్నాను. వేసేసుకొని చక్కగా దాంట్లో తాలింపు గింజలు 1 స్పూను, జీలకర్ర ఒక 1 స్పూను. నచ్చితే తాలింపు గింజలు వేసుకోండి, నేనైతే వేయట్లేదు. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు ఇవి వేసుకొని చక్కగా అవి చిటపటలాడిన వెంటనే మనం రుబ్బి పెట్టుకున్న పచ్చడిని దాంట్లో వేసుకొని ఒక 5 మినిట్స్ ఉంచుకుంటే సరిపోతుంది. ఇంకా మన పచ్చడి అయితే సూపర్గా రెడీ అయిపోయినట్టే. ఈ పచ్చడి మీకు నచ్చిందా, తినాలనుందా? అయితే ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్స్లో పెట్టండి. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, నెగిటివ్ కామెంట్స్ పెట్టకండి. తెలిసిన వాళ్ళు మాత్రం లైక్ చేయండి, యూస్ఫుల్గా ఉంటే షేర్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోస్ వంటలతో మీ ముందుకు వచ్చేస్తాను. ఓకేనా? ఆరోగ్యంగా తినండి, సంతోషంగా ఉండండి. పచ్చడి చూడండి బాగుంది కదా, టేస్టీగా ఉంటుంది. ఒకవేళ రోట్లో దంచుకోలేని వాళ్ళు మిక్సీలో అయినా పట్టుకోవచ్చు, అలా కూడా బాగానే ఉంటుంది. కాకపోతే కచ్చా పచ్చాగా పట్టుకుంటే ఇలా వస్తుందన్నమాట టెక్స్చరు. మీ దగ్గర చింతొక్కున్న ఇదే విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. Okay friends, bye.